నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ ను రామగుండం సీపీ శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పట్టణంలో జరుగుతున్న నేరాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్కు ఆకస్మిక తనిఖీకి వచ్చిన సిపికి సిఐ జగదీష్ మొక్కను అందించి ఆహ్వానం పలికారు. అనంతరం పోలీస్ స్టేషన్ పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. రికార్డ్ రూమ్, పోలీస్ కంట్రోల్ రూమ్లతో పాటు రికార్డులను పరిశీలించారు. అనంతరం సిబ్బందితో సిపి మాట్లాడారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, రామగుండం పోలీస్ కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదటిసారిగా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగిందని, సుల్తానాబాద్ పోలీసులు నేరాలను అదుపు చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని, సుల్తానాబాద్ మండలానికి చెందిన రామారావు దాదాపు 60 చోరీ కేసుల్లో ఉన్నారని, ఆదిలాబాద్ నుండి మొదలుకొని హైదరాబాద్ వరకు అనేక నేరాలకు పాల్పడుతున్నారని, నేరాలు చేయడం, జైలుకు వెళ్ళి రావడం, తిరిగి నేరాలు చేయడం ఇదే పనిగా వ్యవహరిస్తున్నాడని, ఇంతకుముందు నేరాలకు పాల్పడకుండా రామారావుకు ప్రత్యేక చికిత్స నిర్వహించి అతన్ని మార్చే ప్రయత్నం చేపడతామని పేర్కొన్నారు. నేరాలు తగ్గించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల కోసం పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, ప్రశ్నపత్రాలు తీసుకువెళ్లడం, ఎగ్జామ్ పూర్తయిన తర్వాత జవాబు పత్రాలను తిరిగి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చే వరకు పోలీసుల భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్ష కేంద్రాల వద్ద కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశామని, ఈ బందోబస్తు పరీక్షల పూర్తి వరకు ఉంటుందని, విద్యార్థులు కూడా పరీక్షలు పూర్తయ్యే వరకు ఎవరూ మాల్ ప్రాక్టీస్కు పాల్పడకుండా సహజంగా పరీక్షలకు హాజరై రాయాలన్నారు. అలాగే పరీక్ష కేంద్రాల్లో ఎలాంటి సెల్ ఫోన్, ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతించడం లేదన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు ఎవరు గొడవలకు తావు లేకుండా స్వచ్ఛందంగా తమకు నచ్చిన విధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో పోలీస్ పిల్లలు, క్రీడాకారుల ప్రాక్టీస్ కోసం సిఐ కర్రి జగదీష్ ఏర్పాటు చేసిన mini gym, shuttle court, cricket net ప్రాక్టీస్తో పాటు బార్ జిమ్ను పోలీస్ అధికారులతో కలిసి సిపి ప్రారంభించారు. సిపి వెంట గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, సిఐ కర్రె జగదీష్, ఎస్ఐ వినీత, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
అందరూ ఓకే ఉన్నారా?
పట్టుకోండి సార్.
Okay, thank you.
అవుటా?
అంటే?
Okay.
దొరికింది, దొరికింది, ఫోటో దొరికింది.
కన్నా గారు ఇట్రా.
Charge as a CP Ramagundam. బందోబస్తులు ఇవన్నీ జరిగినాయి. దాని తర్వాత పోలీస్ స్టేషన్స్ విజిట్ చేయాలని, దాని తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న ఏరియా ఉన్న ఆఫీసర్స్, అక్కడ ఉన్న క్రైమ్, అక్కడ ఉన్న ఇష్యూస్ అన్ని తెలుసుకుందామని చెప్పేసి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది ఇక్కడ సుల్తానాబాద్లో. ఇక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఇక్కడ జగదీష్ అండ్ ఎస్ఐస్, లేడీ ఎస్ఐ ఉంది. ఇంకా అదొక అతను హైకోర్టుకు వెళ్ళి ఉన్నాడు. మెన్ అందరు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఇక్కడ ఏంటి అని తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత పెట్రోలింగ్ ఎలా జరుగుతుంది, క్రైమ్ ఏ విధంగా ఉంది, తర్వాత ఏం క్రైమ్స్ ఉన్నాయి, ఇంకా డిటెక్ట్ కావాల్సినవి ఏమున్నాయి, డిటెక్ట్ అయినవి ఏమున్నాయి, తర్వాత ఇక్కడ ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఒక ఆల్రెడీ ప్రాపర్టీ అఫెండర్ ఉన్నాడు. టేకం రామారావు. టేకం రామారావు ఇప్పటికే చాలా 60 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో, even in right from Adilabad to Hyderabad. So he's most wanted across Telangana and very soon we are going to catch him. And Tekam Ramarao next మళ్ళీ ఏ ప్రాపర్టీ అఫెన్స్ చేయకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలనుకుంటున్నాము. అసలు వాడికి ఆల్మోస్ట్ 60 కేసెస్ ఉన్నాయి.
All property offences. అట్లానే ఇన్ని 60 కేసుల్లో ఉన్న అతను ఇంకా చాలా ఇదిగా ఉన్నాడు. బట్ is nomadic టైప్లో ఉన్నాడు. నొమాటిక్ టైప్లో అంటే వాడు చేయడము, మళ్ళీ శిక్ష అనుభవించడం, మళ్ళీ బెయిల్ రాసుకోవడం, మళ్ళీ చేయడం, ఒక ఇదే ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉన్నట్టుంది. సో దాన్ని మనం హిట్ చేయాలి. సో ఈసారి వారిని మాత్రం పట్టుకుంటే మాత్రం మొత్తం మా కేసులో డిటెక్ట్ చేసిన తర్వాత పూర్తిగా కౌన్సిలింగ్ చేపిద్దాం అనుకుంటున్నాం. ఇక ఎన్ని చేస్తాడు? 60 కేసెస్ ఆల్రెడీ ఉన్నాయి and still is continuing, but it is psychological disorder. We have to take him into some other treatment. So వాళ్ళకి అని చెప్పిద్దాం ఈసారి. అది that is our task I have given. Of course he is going out, but whoever the officer comes here, then that is our taken. Ramal will be taken. That is our task from Sultanabad. Okay, and other coming up ఎలక్షన్స్లో కానీ ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అయినాయి. గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, ఎట్లాంటి మాల్ ప్రాక్టీసెస్ చేయొద్దని చెప్పేసి పబ్లిక్ కూడా, స్టూడెంట్స్ కూడా నేను యాజ్ అ సిపిగా చెప్తున్నాను, రామగుండం ఏరియాలో ఎవరు కూడా మాల్ ప్రాక్టీస్ చేసి చేయడానికి కానీ, మాల్ ప్రాక్టీస్ చేసి పాస్ కావడానికి కోసం అట్లాంటివి చేయకండి. మీరు ఈ మాల్ ప్రాక్టీస్ డెఫినెట్గా పట్టుబడతారు. మేము అన్ని చర్యలు తీసుకున్నాము. కొన్ని చర్యలు మేము ఏం తీసుకున్నాం అనేది పబ్లిక్గా చెప్పలేము, బట్ మీరు పట్టుబడతారు అట్లా చేయడానికి పోతే. ఎవరైనా సరే టీచర్స్ కానీ, పెద్దవాళ్ళు కానీ, తర్వాత స్టూడెంట్స్ కానీ మాల్ ప్రాక్టీస్ చేయడానికి మీరు ఆలోచన కూడా చేయొద్దు. చేస్తే మాత్రం డెఫినెట్గా పట్టుబడతారు. మేము ఏం చర్యలు తీసుకున్నామో మేము చెప్పను, but you will be caught. And moreover అలాంటివి చేస్తే మాత్రం చాలా చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయి. తర్వాత సెక్షన్స్ అప్లై చేస్తాము. ఇమ్మీడియట్గా మీకు శిక్ష పడేటట్టు దాని మీద ఫోకస్డ్గా ఫాస్ట్ ట్రాక్లో పనిచేస్తారు. సో దానికి తగ్గట్టుగానే బందోబస్తు అంతా ఏర్పాటు చేశాము. టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నాము. తర్వాత అందరికీ నేను వాట్సాప్లో మానిటర్ చేస్తున్నాను. వాళ్ళు కూడా ఈరోజు చూశారు. ఎక్కడ కూడా ఇంత కూడా ఎక్కడ కూడా ఒక టైంలు కానీ, ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, తర్వాత సెల్ ఫోన్ కానీ తీసుకులోపడానికి ట్రై చేయడం కానీ చేయలేదు. Even as a CP I visited one of two centers randomly. It was totally perfect. And coming month 16th వరకు ఉన్నాయి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. దాని తర్వాత మళ్ళీ ఎస్ఎస్సి స్టార్ట్ అవుతుంది. ఈ ఎస్ఎస్ ఇంటర్మీడియట్ బిగినింగ్ నుంచి ఎస్ఎస్సి లాస్ట్ ఎగ్జామ్ వరకు, లాస్ట్ పేపర్ డిపాజిట్ అయ్యే వరకు ఈ బందోబస్తు కంటిన్యూ అవుతుంది. దాని తర్వాత ఎవరు ఇట్లాంటిది రిలాక్స్ మోడ్లో లేరు, అందరూ ఆన్ టోస్ ఉన్నారు.
సో పబ్లిక్ కోఆపరేట్ చేయాలి. తర్వాత అక్కడ ఉన్న ఎగ్జామినేషన్స్ ఎవరైతే చీఫ్ కోఆర్డినేటర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా, రిలాక్స్గా, నెగ్లిజెంట్గా ఉంటే మాత్రం వాళ్ళ మీద కూడా కేసులు ఎదుగుతాయి. ఒకసారి ఏదైనా జరిగింది, ఏమైనా నెగ్లిజెన్స్ ఉంది అని అంటే వాళ్ళంటే డెఫినెట్గా అక్కడ కూడా అవుతుంది. మా తరఫు నుంచి ఈవెన్ పోలీస్ కానిస్టేబుల్ కూడా, పోలీస్ ఆఫీసర్ కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ అక్కడ గేట్ నుంచి వెళ్తుంటే పోలీస్ ఆఫీసర్ కూడా, even myself also, I should deposit my cell phone outside the gate and I have to enter then only. These strict instructions were given and our people are time to time monitoring. SI level, inspector level, DSP level, ACP level కూడా ర్యాండమ్గా చెక్ చేస్తున్నారు. టోటల్గా గ్రిప్, టోటల్ గ్రిప్ ఉంది. I hope that examinations will be concluded very in a strict manner. And coming to run up to elections, run up already elections run up start అయింది. దాంట్లో భాగంగా ఎన్బిడబ్ల్యూస్ అన్నీ ఫాస్ట్ ట్రాక్లో ఎగ్జిక్యూట్ అవుతున్నాయి. కేసెస్ కూడా అన్ని పోల్ రిలేటెడ్ కేసెస్ కానీ, ఎంసీసీ వయలేషన్స్ అన్ని ఉన్నాయని మనము జీరో దానికి తీసుకురావాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా దాంట్లో భాగంగా పనిచేస్తున్నాం. తర్వాత I appeal public, coming ఎలక్షన్స్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు కూడా చాలా free and ఫేర్గా మ్యాండేట్ ఉపయోగించుకొని మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఎన్నుకోవడానికి మీకు హక్కు ఉంది. అది మా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you very much.